బీఆర్ఎస్ పార్టీ డిపాజిట్ రాదంటవా? విజయరామారావు గారు ఇక్కడి నుంచి గెలిచి మంత్రి అయిండు, ఆయన తర్వాత నేను గెలిచి మంత్రి అయినా. నువ్వైతే మొత్తము చట్టసభలలో ఉండే అన్ని పదవులు బీఆర్ఎస్ పార్టీ రాగానే ఎంపీ అయితివి, తర్వాత ఎమ్మెల్సీ అయి ఉప ముఖ్యమంత్రి అయితివి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి అయితివి, రెండు సార్లు ఎమ్మెల్సీ, మళ్ళా మొన్న ఎమ్మెల్యే, అన్ని చట్టసభలు అయిపోయాయి. ఇన్ని రోజులు నువ్వు బీఆర్ఎస్ అధినాయకుడు కేసీఆర్ పక్క నుండి తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా నమ్మక ద్రోహం చేసింది నువ్వు. కడియం శ్రీహరి అనే ద్రోహి. ఈ మాట ఎందుకంటున్నంటే దేవాదులకు ద్రోహం చేసిన కడియం శ్రీహరి సోనియా గాంధీ ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి దేవాదుల రిమోట్ ద్వారా నీళ్లు రిలీజ్ చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సోనియా గాంధీకి వ్యతిరేకంగా ధర్మసాగర్ రిజర్వాయర్ సౌత్ కెనాల్ సంబంధించిన నీటిని విడుదల చేసే ప్రోటోకాల్ ప్రకారం కార్యక్రమం జరుగుతూ ఉంటే నీళ్లు విడుదల చేయొద్దని చెప్పేసి ఆ కీ ఏదైతే తిప్పేది కీ ఉంటుందో దాన్ని తీసి రిజర్వాయర్లు వేసిన గనుడు. ఇది అభివృద్ధి నిరోధకానికి పరాకాష్ట. ఒక్కటే రాష్ట్రంలో అయితే అసెంబ్లీ తీర్మానం చేసింది, ఎవరైతే పార్టీ ఫిరాయిస్తే వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వద్దు, ఎమ్మెల్యే పదవికి పెన్షన్ కూడా ఇవ్వద్దు అని చెప్పడం జరిగింది. ఇవన్నీ మరి చదువుకున్నోడైనా ఇవన్నీ చూస్తున్నాడా? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే హైకోర్టు ప్రొసీడింగ్స్ ఇస్తుంది. అందుకనే ఎప్పుడు రియాక్ట్ కానీ హైకోర్టు కూడా అంత గొప్పగా రియాక్ట్ అయింది. ఇక తినబోతు రుచి ఎందుకు, ఇంకో పది పదిహేను రోజు పన్నెండు రోజులు అయితే స్పీకర్ ఏదో నిర్ణయం తీసుకుంటాడు. స్పీకర్ ఒకవేళ కనుక మరి రేవంత్ రెడ్డి గారి మాటలకు కట్టుబడి ఉంటాడా, లేదా రాజ్యాంగాన్ని గౌరవిస్తా మౌలిక విలువలను గౌరవిస్తా అని మరి మాట్లాడిన ప్రసాద్ కుమార్ గారు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం బహిష్కరిస్తాడా, డిస్క్వాలిఫై చేయాలా? డిస్క్వాలిఫై చేయడు కాబట్టి అది డిస్క్వాలిఫై అయితే తెలియగానే దొంగసాటుగా పోయి వీళ్ళు రాజీనామా చేస్తారు. అయినా ఎన్నికలకు రావాలన్నప్పుడు మళ్ళీ రాజీనామా చేసి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇదంతా కళ్ళు మూసుకొని ఏదో పిల్లి పాలు తాగినట్టు ఎవరికి ఏం తెలియదు, నేను ఏది మాట్లాడుతుంది గణపురం వాళ్ళు నమ్మేస్తారని. ఎందుకంటే ఇన్ని రోజులు అట్లే. ఎందుకోసం అంటే ఇప్పటి వరకు రెండు వేల నాలుగు నుండి ఇప్పటి వరకు గణపూర్లో ఎరిగి ఎగిరిన జెండా బీఆర్ఎస్ జెండా, గులాబీ జెండా మాత్రమే. ఆనాడు కట్లపాము లాంటి ప్రజలు చంపేసిండ్రు. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాక దర్జాగా మొదటి సీట్లో అసెంబ్లీలో కూర్చున్నట్టు, ఇలా ఆఖరి బెంచ్లో కూర్చుంటాడు. There is your matter, అయిపోయింది నీ సంగతి, అక్కడే ఉంది. మాట్లాడడానికి నీకు అవకాశం లేదు, వాయిస్ లేదు. మొన్ననేమో అంటావు అవసరమైతే డివిజన్ బెంచ్కి పోతా, సుప్రీంకోర్టు పోతా అని మొన్నంటావు, ఉప ఎన్నికలు రావని ఇప్పుడు అంటావు, వస్తే డిపాజిట్ రావంటావు. అయ్యా కడియం శ్రీహరి గారు, నీకు నిజంగా సిగ్గు శరం ఉంటే, లజ్జ ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే వెంటనే రాజీనామా చేయి. బీఆర్ఎస్ శ్రేణులను ఎదుర్కో, బీఆర్ఎస్ శ్రేణులను ఎదుర్కో. బీఆర్ఎస్ గురించి మాట్లాడితే కర్రు కాల్చి వార్త పెడతారు. ఏ గ్రామంలో నిన్ను తిరగనీయరని హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు ఇలా తింటున్న కూడు ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు నువ్వు జీతభత్యాలు తీసుకున్నదంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పెట్టిన భిక్ష. ఫిరాయింపుల చట్టం ఏం చెప్తా ఉన్నది? ప్రాథమిక సభ్యత్వానికి గెలిచిన పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయాలి. గెలిచిన పదవి అది ఎమ్మెల్యేనా, ఎమ్మెల్సీనా, ఎంపీనా, దానికి రాజీనామా చేయాలి. పార్టీ నచ్చకున్నా, నాయకుడు నచ్చకున్నా ఆ రకంగా ప్రాథమిక సభ్యత్వానికి గెలిచిన పదవికి రాజీనామా చేసి ప్రజాస్వామ్యంలో నువ్వు ఇష్టం ఉన్న పార్టీకి పోవచ్చు. కానీ సిగ్గు శరం లేకుండా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయవు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయవు, తగుదనమ్మా అని మళ్ళీ నువ్వే మాట్లాడతావు, నేను అలా పోడు సరి అయింది అని చెప్పేసి. ఏ రకంగా సరి అయిందంటే మళ్ళీ ఏమంటావు, మొత్తము ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను కేసీఆర్ గారు తీసుకున్నాడు అంటావు. అరే నీతి నియమం ఏమి లేని కడియం శ్రీహరి వాళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి టూ థర్డ్ మెజారిటీ, చట్టంలో ఒక వెసులుబాటు ఉన్నది, రాజ్యాంగం కల్పించిన హక్కు. ఏ రాజకీయ పార్టీలో టూ థర్డ్ మెంబర్లు అందరూ ఒకటయ్యి అధికార పార్టీలో కలిసి సంకీర్ణంగా ఏర్పడి ఆ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి చేసుకున్నామని పోతారు. కేసీఆర్ ఎవరి ఇంటికి పోయి కండువ కప్పలే, నీ ఇంటికి వచ్చి రేవంత్ రెడ్డి వాళ్ళందరూ వచ్చి మున్షి వచ్చి దగ్గర ఇంటికి వచ్చి కండువ కప్పిండు, పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి కండువ కప్పిండు, గాంధీ దగ్గరికి పోయి కండువ కప్పినావు నువ్వు. మీ రేవంత్ రెడ్డి ఇంటింటికి తిరుక్కుంటా మొత్తము ఎమ్మెల్యేల గుచ్చం అనుకున్నాడు. ఎమ్మెల్యేలు ఒక్కొక్కరి దగ్గర పోయి ఒక్కొక్కరి దగ్గర పోయి ఎక్కడ నా ప్రభుత్వం కూలిపోతుందో అని భయపడి, ఎందుకంటే ఈ మహానుభావుడు కూలుస్తా అన్నాడు ఆరు నెలల్లో, కడియం శ్రీహరి అన్నాడు, ఆయనే ఆరు నెలల్లో ప్రభుత్వం కూలుస్తామన్నాడు. అవన్నీ మర్చిపోయి దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈరోజు మళ్ళీ ఫిరాయింపుల చట్టం గురించి మాట్లాడుతున్నారు. అన్నీ తెలిసి కూడా ఇప్పటికే నాలుగు రాష్ట్రాలలో బహిష్కరణ అంటే డిస్క్వాలిఫై చేసేసారు.